ఎన్ని చెప్పుకున్నా జీవితం ఏం చెప్తా ఉంటుందంటే, ఉప్పు వచ్చిన తర్వాత thyroid పెరిగిందా, ఉప్పు రాకముందు thyroid జబ్బుందా అని గమనిస్తే thyroid ఇరెగ్యులర్ అవ్వడం అనేది ఈ ఉప్పు వచ్చిన తర్వాతే అనేది ప్రాక్టికల్గా జీవితం చెప్తా ఉంటుంది. అప్పుడు తెలుసుకోవచ్చు ఎక్కడ సత్యం ఉంది, ఏది సత్యం అని. ఎవరిది అసత్యం అంటే అది నేను దాని జోలికి వెళ్ళటం లేదు, ఏది సత్యమో చెప్తున్నాను అంతే. జీవితం చెప్తున్న సత్యం ఏంటో గమనించండి. గమనించి ఏం చేయండి, మా ప్రాక్టీస్లో మేము చెప్తున్నాం, 3 నెలల పాటు ఉప్పు తీసి పక్కన పెట్టేయండి అంటున్నాం. ఎంత అద్భుతమైన రిజల్ట్స్ అండి. సార్ చెప్పారు, సార్ ఇంజనీరు వచ్చారు, మొదలుపెట్టండి అమ్మాను, మొదలుపెట్టారు. ఓ నెల 15 రోజులకు 2 నెలలకు వచ్చి నార్మల్ వచ్చింది ఏంటండి, ఏమో నార్మల్ ఇప్పుడు ఎందుకు వచ్చిందో, ఇంకొక నెల 15 రోజులు కూడా తర్వాత చూద్దామమ్మా. తర్వాత తర్వాత ఇప్పుడు 6-7 నెలలు, సంవత్సరం అయిపోయింది. ఏ thyroid ఏమైపోయింది? Thyroid కాదు, థైరాక్సిన్ ఇరెగ్యులర్ అవ్వడం ఏమైపోయింది? హైపోథైరాయిడ్ ప్రాబ్లం ఏమైపోయింది? ఒక్కళ్ళకా? గమనించండి. అంటే అన్నం పళ్ళెంలో ఇషం వేసుకుంటూ డాక్టర్ల మీద పడాలను, వైద్య విధానాల మీద, వైద్య విధానంలోని లోపాలు ఎతకడంగా చేయాల్సింది.